ఆయన జ్యోతించుకున్న నాకు నమ్మకం లేదు కానీ ఎందుకని మంచిది కిరికిరి మాట్లాడుతున్నా ఒక జ్యోతిస్తున్నా అడిగినా నేను ఏంది ఆయన ఊ అంటే తొండల పేరు తుడి ఏంది అసలు ఈ ముఖ్యమంత్రి అంటే ఆయన మొత్తం అంతా చూసిన తొండ దోషం ఉందట రేవంత్ రెడ్డికి తొండ దోషం నిజంగా ప్రామి చెప్తున్నాను రియల్గా చెప్తున్నా తొండ దోషం ఉన్నదట నాకు ఈ దోషాలు చాలా రకాలు ఉంటాయి కదా ఈ తొండ దోషం ఎట్లా వచ్చిందని నేను మళ్ళీ అడితే ఏం చెప్పాట ఏం లేదు ఒక రోజున తొండలన్నీ కలిసి సమావేశం పెట్టుకున్నాయట ఇక తొండలు అంటే మీకు ఎట్లుంటాయి అవి ఏడబెట్టుకుంటాయి ఈ గోడలు అయ్యాట పాత గోడలున్నా ఏ ఉన్నా పాక్కుంటా పాక్కుంటా పోయి మొత్తం గుండ్ల మీద ఈ గోడలు ఎక్కినాట ఎందుకంటే ఈ గోడలు ఇక ఏడ మంచి గోడ ఉంటే నాకు అనిపోయినాయి అవి అన్ని పోయి గోడల మీద సమావేశం పెట్టిన తొండలని ఈ తొండలన్నీ ఒక్క బంధుకు సమావేశం పెట్టుకొని మాట్లాడుతుండగా ఇంకొక తొండ వచ్చి పెద్దగా అనబడితే ఇట్లా గోడకే నిక్కుతున్నాడు అటు తొండలు గోడకి ఏం చేస్తాయి అవి చేసే పని ఇట్లా ఇట్లా అంటా ఉంటే ఈరో కూడా ఇట్లా దుంకాల్న వద్దా దుంకాల్నా వద్దా దుంకాలన వద్దా అని చెప్పేసి ఇటు ప్రయత్నం చేస్తుంటే ఆ తొండలేమనుకున్నాయి అమ్మ మనం చిన్నగుణంగా ఇంకొక పెద్ద తొండ వచ్చినట్టు ఇది ఎక్కడ మన రాజ్యంలోకి వచ్చినాయి అని చెప్పేసి తొండలన్నీ ఉరికేసినట్టు ఒకటేసారి ఈ రాగానే ఈ పెద్ద తొండ ఆయన గోడ దుంకింది ఊరుకుడు పరిగెత్తడది మొదలుపెట్టి అవి కూడా ఎంబడి వాడి తొండలన్నీగా ఇక ఇది కా వాళ్ళు కావేమనుకుంటే పెద్ద తొండ అని అవే అనుకుంటున్నాయి మన మన అని తెలియదు ఈ రేవంత్ రెడ్డి సార్ అని తెలియదు వాటికి ఏం తెలుసు ముఖ్యమంత్రి అవి ఈ తొండం చూసి అవి తొండలన్నీ వెనకబడితే పోతా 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 ఆయన పాపం ఎంత దూరం ముగితాడు దొరకబట్టుకున్నాయి అవి ఓ గుండె మీద కూర్చోబెట్టినాయి ఏద్రం భయ మా ఏరియాకి వచ్చిన ఏందా నువ్వు మా ఏరియాకి వచ్చినవి ఏంది మా ఏరియాకి వచ్చి మా పని చేస్తున్నావు గోడ ఇట్లా అంటే మనోడికి అప్పుడప్పటికి అన్ని పార్టీల గోడలు దుంకినట్టు ఏ గూడ దుక్కడానికి పోయిండో ఆ రాత్రి అని అన్ని దొరకబట్టిన దొరకబట్టి ఏం సంగతి అని అంటే ఏం లేదు నేను కొత్తగా ముఖ్యమంత్రి అయినా లేదు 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 నువ్వు మా ఏరియాకి వచ్చినావు నేను ఇది పెట్టేదే లేదు అని చెప్పి ఒకటి అంగిలో జరుగుతున్నది ఒకటి లాగలో జరుగుతున్నది ఒకటి జేబులో జరుగుతుంది అవన్నీ ఇతలే తొండలు బాగా తొండలు అయిపోయాయి ఇది దిశ వర్గాలు ఇది జరుగుతుంది ఇది దొరుకుతుంది మొత్తం ఎక్కి కూర్చున్నాయి ఇక అరే నీ దయామావే ఎట్లా నాకు అజయర్ కానీ నా కొద్దిగా నేను కొత్తగా ముఖ్యమంత్రి అయినా నాలుగు రోజులు నాకు అవకాశం ఇవ్వనంటే ఇస్తే మాకేంద అవకాశం అంటే ఏం లేదు పేరుకు మాత్రమే నేను నేనుంటా కానీ మొత్తం మీ పేరు చెప్పుకునే బతుకుతాం ముఖ్యమంత్రిగా నేను మిమ్మల్ని చదవకుండా నేను ఏ సభ పెట్టా అని చెప్పినట్టు తొండలకు ఆమె ఇచ్చినాడు కాబట్టి ముఖ్యమంత్రి ఎక్కడ మాట్లాడినా ఏం చేస్తానంటే తొండ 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 నువ్వు ఏదన్నా ది ఆవునాలు కాదు మన తొండి భాష తొండ తొండ పేరు తీయకుంటే ఏదన్నా ఉంటుందా అంటే తొండ పేరు అవి వచ్చి కూర్చుంటాయే అంటే మనకు కనబడై నువ్వు తొండ మా పేరు ఎత్తకులేదానికి రాగానే లాగులో చూరుతామని చెప్తున్నా తొండలు కాబట్టి తొండ తొండ తొండలు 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 తోడలి ఇక తొండ దోషం అందుకే తెలంగాణ ప్రజలు ఈ తొండ దోషం పోవాలనంటే పాప రేవంత్ రెడ్డి గారిని సాగనంత తొండ దోషం పోతుంది మరి ఊకే తొండ తొండ అంటున్నాడు కాబట్టి ఉడుములు కూడా బాధపడుతున్నాయట నువ్వు ఒక తొండలే మా కానీ ముత్తావుతుందో తొండలు నేర్చుకోవడం ఇంత పెద్దగా ఉన్న మా సంగతి ఏంటంట రేవంత్ రెడ్డి గారు నువ్వు ఊకే తొండలనే అనుకో ఉడుములు దొరుకుతాయి అది కూడా జాగ్రత్త చూసుకో నువ్వు మేము ఎందుకంటే ఈ భాష మంచిది కాదు ఈ పేగులు గీగులు అనేది భూతుల భాష బేతాల భాష మంచిది కాదు సార్ నీకు గొప్ప అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు మంచి పాలన అందించండి నాకు మంచి మాటలు చెప్పండి ఈ వ్యక్తిగతమైనటువంటి దూషణలు అనేటివి ఇది మంచిది కాదు నీకు మంచిది కాదు ఇంత అహంకారం కూడా మంచిది కాదు నీ నడవడి బాగలేదు నీ భాష వచ్చినటువంటి నేను వందకు వంద చెప్తున్నా సర్పంచులు సర్పంచులందరూ కూడా చాలా తిట్టుకుంటూ పోయారు నిన్ను సర్పంచులు అందరూ కూడా తిట్టుకుంటూ పోయారు సభ చూసుకోవాలి కదా ఏ సభలైనా గదేనా అయ్య అది అధికారుల సభ అయినా గదే ఆడబిడ్డల సభ అయినా అడక తిన్న సభ కూడా గదే గవ్వే మాటలు ఇక